మీ అందరికీ ఈ విజన్ను రూపొందించి ప్రపంచానికి అందించిన నాయకుడు. ఇప్పుడు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారిని వారి ప్రారంభోపన్యాసం కోసం ఆహ్వానిస్తున్నాను. అవును, గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు. గౌరవనీయులైన ఎక్సలెన్సీలు, గౌరవనీయులైన మంత్రులు, పరిశ్రమల నాయకులు, ఆవిష్కర్తలు, వ్యాపారవేత్తలు, పరిశోధకులు, ప్రతినిధులు మరియు ఇక్కడ ఉన్న ఇతర ప్రముఖులందరికీ, మహిళలారా మరియు సజ్జనులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత చారిత్రాత్మకమైన I impact సమ్మిట్లో మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. ఈ సదస్సు ఏ భారతదేశంలో జరుగుతోందో ఆ భారతదేశం మానవజాతిలో ఆరవ వంతును సూచిస్తుంది. ఇది అతిపెద్ద యువ జనాభా కలిగిన దేశం. ఇదంతా అతి పెద్ద మూలానికి కేంద్రం మరియు ఇది అతిపెద్ద ఎనేబుల్డ్ ఎకోసిస్టమ్కు ఒక అద్భుతమైన ఉదాహరణ. దీని టెక్నాలజీ మరింత బలోపేతం చేస్తుంది మరియు దానిని అపూర్వమైన వేగంతో స్వీకరిస్తుంది కూడా. కొత్త టెక్నాలజీ పట్ల ఆసక్తిగా ఉన్న 140 కోట్ల భారతీయుల తరపున నేను మీకు ఈ సమ్మిట్కు విచ్చేసిన మీ అందరికీ, గౌరవనీయులైన వివిధ దేశాల ప్రభుత్వ అధినేతలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులకు, ఏఐ ఎకోసిస్టమ్ నాయకులకు మరియు ఇన్నోవేటర్లకు నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ సందర్భంగా మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సదస్సు భారతదేశంలో జరగడం భారతదేశానికి అలాగే మొత్తం గ్లోబల్ సౌత్ కోసం గర్వకారణం. మరియు ఈ సదస్సులో ఏఐ అనేది, సోదరులారా, ప్రపంచం నలుమూలల నుండి ఒక పెద్ద సమూహం ఇక్కడ ఉంది. 100కు పైగా దేశాల నుండి ప్రాతినిధ్యం. ప్రపంచంలోని ప్రతి మూల నుండి ఇక్కడకు వచ్చిన మహానుభావులు దీని విజయాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తున్నారు. ఇందులో యువతరానికి చెందిన సెషన్కు మేము చూసిన హాజరు అది ఒక కొత్త విశ్వాసాన్ని కలిగించింది. సాధారణంగా కొత్త బృందం మరియు కొత్త సాంకేతికత విషయంలో కొంతమందికి ప్రారంభంలో సందేహాలు కలిగాయి. అయితే ఈ వేగం మరియు గొప్ప మరియు నమ్మకంతో ప్రపంచంలోని యువతతో పాటు ఇక్కడి యువత కూడా ఈ తరం ఏఐని స్వీకరిస్తోంది, దాని ఓనర్షిప్ను తీసుకుంటోంది మరియు దానిని అపూర్వమైన రీతిలో ఉపయోగిస్తోంది. ఏఐ సమ్మిట్ ఎగ్జిబిషన్కు సంబంధించి కూడా అపారమైన ఉత్సాహం వ్యక్తమైంది. ముఖ్యంగా యువ ప్రతిభావంతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వ్యవసాయం మరియు భద్రత వంటి కీలక రంగాలపై కూడా చర్చ జరిగింది. దివ్యాంగులకు సహాయం అందించడం, బహుభాషా ప్రజల అనేకరాలకు సంబంధించిన పరిష్కారాలు ఇక్కడ వాయిస్ ఫీల్డ్లో ప్రదర్శించబడ్డాయి. ఇది మేడ్ ఇన్ ఇండియా యొక్క శక్తిని మరియు భారతదేశ సామర్థ్యాన్ని చాటి చెబుతుంది. ఇది వినూత్నమైన నూతన సామర్థ్యాలకు గొప్ప ఉదాహరణ. మిత్రులారా, మానవ చరిత్రలో ప్రతి కొన్ని శతాబ్దాల తర్వాత ఒక మలుపు వస్తుంది మరియు ఆ మలుపు నాగరికత యొక్క దిశను పునర్నిర్వచిస్తుంది. అక్కడి నుండే అభివృద్ధి వేగం మారుతుంది. ఆలోచించే, అర్థం చేసుకునే మరియు పనిచేసే విధానాలు మారుతాయి. మరియు ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మనం ట్రాన్స్ఫర్మేషన్ యొక్క ఆ దశలో ఉన్నప్పుడు అప్పుడు దాని నిజమైన ప్రభావం అంచనా వేయబడదు. మొదటిసారి రాళ్ల నుండి నిప్పురవ్వ వెలువడినప్పుడు ఎవరూ ఊహించలేదు. ఆ నిప్పురవ్వే మానవ నాగరికతకు నాంది దాని పునాది ఏర్పడుతుంది. మౌఖిక జ్ఞానాన్ని మొదటిసారిగా లిపిబద్ధం చేసినప్పుడు లిఖిత జ్ఞానమే భవిష్యత్తుకు మూలమవుతుందని ఎవరూ ఊహించలేదు. సిస్టమ్ టు టీంకు వెన్నెముకగా మారుతుంది మరియు మొదటిసారిగా సిగ్నల్స్ను దీనిని వైర్లెస్గా ట్రాన్స్మిట్ చేశారు. ఎవరూ ఊహించలేదు. ఒకరోజు ప్రపంచం రియల్ టైం బ్యాకెండ్లో అనుసంధానమై క్రియాశీలంగా మారుతుంది. మిత్రులారా, Artificial Intelligence మానవ చరిత్రలో అలాంటి ఒక గొప్ప పరివర్తన. ఈరోజు మనం చూస్తున్నది, మనం సరిగ్గా అంచనా వేస్తున్నది, దీని ప్రభావానికి కేవలం ఒక ప్రారంభ సూచన మాత్రమే. ఇది యంత్రాలను తెలివైనవిగా మారుస్తోంది, కానీ అంతకంటే ఎక్కువగా మానవ సామర్థ్యాన్ని పెంచుతోంది, అనేక రెట్లు పెంచుతోంది. తేడా ఒకటే, ఈసారి వేగం కూడా అపూర్వమైనది మరియు స్థాయి కూడా అనూహ్యమైనది గతంలో టెక్నాలజీతో పోలిస్తే.
దీని ప్రాముఖ్యత మరియు ప్రభావం, దీని ప్రభావం కనిపించడానికి దశాబ్దాలు పట్టేది. మషీన్ లెర్నింగ్ నుండి అధునాతన అభ్యాస యంత్రాల వరకు సాగిన ఈ ప్రయాణం వేగవంతమైనది, లోతైన, విస్తృతమైనది. ఇది అత్యంత విస్తృతమైనది కాబట్టి మనం గొప్ప దార్శనికతను కలిగి ఉండాలి మరియు అంతే గొప్ప బాధ్యతను కూడా నిర్వర్తించవలసి ఉంటుంది. ప్రస్తుత తరంతో పాటు మనం భవిష్యత్ తరాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. మేము కూడా ఆందోళన చెందాము. రాబోయే తరాల చేతిలోకి మనం ఏఐ యొక్క ఏ రూపాన్ని అప్పగిస్తాము? అందువల్ల అసలు ప్రశ్న ఇది కాదు అని, భవిష్యత్తులో Artificial Intelligence ఏమి చేయగలదు అన్నది మాత్రమే ప్రశ్న కాదు. అంతకంటే ముఖ్యంగా ప్రస్తుతము మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఏ ఏ పనులను చేపడుతున్నాము, దానిని ఎలా వినియోగిస్తున్నాము అనే ప్రశ్నలు చాలా ముఖ్యమైనవిగా పరిగణించాలి. మానవజాతి పురోగతికి ఇది అత్యంత కీలక. మానవత్వం ముందు మనం గతంలో కూడా ఇలాంటి శక్తివంతమైన అంశాలను ప్రవేశపెట్టాం. దీనికి అత్యంత శక్తివంతమైన ఉదాహరణ న్యూక్లియర్ పవర్. దాని విధ్వంసాన్ని మనం చూసాం మరియు దాని సానుకూల సహకారాన్ని కూడా చూసాం. ఏఐ కూడా ఒక పరివర్తనాత్మకమైన, ఇది క్రియాశీల శక్తి. దిశానిర్దేశం లేకపోతే అది అంతరాయానికి దారితీస్తుంది. సరైన దిశ లభిస్తే అది పరిష్కారమా. మనం కృత్రిమ మేధస్సును యంత్ర కేంద్రీకృతం నుండి మానవ కేంద్రీకృతంగా ఎలా మార్చాలి, సున్నితమైన మరియు ఉత్తమమైనదిగా ఎలా తీర్చిదిద్దాలి, ఎలా బాధ్యతాయుతంగా తీర్చిదిద్దాలి. ఇదే ఈ గ్లోబల్ AI summit ప్రధాన లక్ష్యం. మిత్రులారా, భారతదేశం ఈ అంశాన్ని ఒక ప్రత్యేక దృక్పథంతో చూస్తుంది. దాని స్పష్టమైన ప్రతిబింబం ఈ సదస్సు యొక్క థీమ్లో సర్వజన హితాయ, సర్వజన్ సుఖాయ, welfare for all, happy days of all. ఇదే మన బెంచ్ మార్క్ ఏఐ కోసం. మానవుడు కేవలం ఒక డేటా పాయింట్గా మారిపోకూడదు. మానవుడు కేవలం ముడిసరుకుగా పరిమితం కాకూడదు. ఈ కారణం చేత ఏఐని ప్రజాస్వామీకరించాలి. మనం దీనిని సమ్మిళితత్వం మరియు సాధికారతకు ఒక మాధ్యమంగా మార్చాలి, ముఖ్యంగా గ్లోబల్ సౌత్ కోసం. మిత్రులారా, మనం ఏఐకి ఓపెన్ స్కైని కూడా అందించాలి. మనం ఇప్పుడు దీన్ని మన చేతిలోనే ఉంచుకోవాలి. ఉదాహరణకు GPS లాంటిది.
GPS మనకు దారిని చూపిస్తుంది, కానీ మనం ఏ దిశలో వెళ్ళాలి అనే నిర్ణయం మనదే. తుది నిర్ణయం మనదే. నియంత్రణ మన చేతిలోనే ఉంది. ఈరోజు మనం ఏఐని ఏ దిశలో నడిపిస్తామో అదే విధంగా మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మిత్రులారా, ఈరోజు న్యూ ఢిల్లీ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో నేను కృత్రిమ మేధస్సు ఏఐ కోసం ఒక ప్రత్యేకమైన విజన్ను సమర్పిస్తున్నాను. ఈ విజన్ను మానవ్ అని పిలుస్తారు. మనవ్ అనే పదానికి హ్యూమన్ అని అర్థం. ఈ మానవ విజన్ ప్రధానంగా నైతిక వ్యవస్థలను ప్రతిపాదిస్తుంది. మన సిస్టమ్స్ ఎల్లప్పుడూ మరియు తప్పనిసరిగా ఏఐ ఎథికల్ గైడెన్స్పై ఆధారపడి ఉండాలి. అకౌంటబుల్ గవర్నెన్స్ అంటే ట్రాన్స్పరెంట్ రూల్స్తో కూడిన రోబస్ట్ వ్యవస్థలు అవసరం. ఒక సమగ్రమైన పర్యవేక్షణ అవసరం. డేటా సార్వభౌమాధికారం ఒక ముఖ్యమైన సూత్రం. అంటే ఏ డేటా అయితే ఉందో దానిపై దాని యజమానికే పూర్తి హక్కు ఉండాలి. ఇది అందుబాటులో, సరళంగా మరియు సమ్మిళితంగా ఉండాలి. అంటే ఏఐ గుత్తాధిపత్యం ఉండకూడదు. గుత్తాధిపత్యం కాదు, గుణకం కావాలి. ఉన్నత స్థాయికి ఎదగాలి. మన ఉన్నత ప్రమాణాలను సాధించాలి. అంటే మన వ్యవస్థలు ఇప్పుడు పూర్తిగా ధృవీకరించదగినవిగా ఉండాలి. మనందరి గొప్ప విజన్ 21వ శతాబ్దపు ఏఐ ఆధారిత ప్రపంచంలో మానవజాతి సంక్షేమానికి ఒక ముఖ్యమైన వారధిగా మారుతుంది. మిత్రులారా, దశాబ్దాల క్రితం ఇంటర్నెట్ ట్రెండ్ ప్రారంభమైనప్పుడు గతంలో దీని ద్వారా ఎన్ని ఉద్యోగాలు సృష్టించబడతాయో ఎవరు ఊహించలేకపోయేవారు. ఇదే విషయం ఏఐ విషయంలోనూ వర్తిస్తుంది. రాబోయే కాలంలో ఈ రంగంలో ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయో ఈరోజు ఊహించడం చాలా కష్టం. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఏఐ మరియు ఫ్యూచర్ ఆఫ్ వర్క్ ముందే నిర్ణయించబడలేదు. ఇది మన నిర్ణయాలపై, మన మార్గం మరియు కార్యాచరణపై ఆధారపడి ఉంటుంది. ఇది మనకు చాలా ముఖ్యమని నేను భావిస్తున్నాను. ఫ్యూచర్ ఆఫ్ వర్క్ అనేది ఒక కొత్త ఆపర్చునిటీ. ఇది హ్యూమన్స్ మరియు ఇంటెలిజెంట్ సిస్టమ్స్ కలిసి పనిచేసే యుగం. మనం ఈ యుగం ప్రభుత్వం లైఫ్ లాంగ్ లెర్నింగ్ను ఒక భారీ ప్రజా ఉద్యమంగా రూపొందించాలని లక్ష్యంగా పెట్టు. ఈ లక్ష్య సాధనలో మనం నిరంతరం కృషి. మిత్రులారా, పనిక భవిష్యత్ గురించి ఆలోచిస్తూ అది సమ్మిళిత రాష్ట్ర నిర్మాణానికి మరియు ఇది మానవ కేంద్రీకృతమైనదిగా ఉంటుంది. మనం కలిసికట్టుగా ముందుకు సాగితే Artificial Intelligence మానవజాతి సామర్థ్యాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తుంది. మిత్రులారా అని చెప్పబడుతుంది. చాలామంది నమ్ముతారు ఏఐ ఒక వ్యూహాత్మక ఆస్తి అని. కాబట్టి దీనిని గోప్యంగానే అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకురావాలి. అయితే మన భారత్ యొక్క ఆలోచన మాత్రం భిన్నంగా ఉంది. ఏఐ వంటి సాంకేతికత ప్రపంచానికి అప్పుడే ప్రయోజనకరంగా ఉంటుందని మేము నమ్ముతున్నాము. దానిని అందరి ప్రయోజనం కోసం పంచుకున్నప్పుడు, కోడ్ మార్గాలు తెరవబడినప్పుడు మాత్రమే మరియు పంచుకోబడతాయి. అప్పుడే మన దేశంలోని మిలియన్ల యువ మేధావులు వాటిని మరింత మెరుగ్గా, సురక్షితంగా తీర్చిదిద్దగలరు. కాబట్టి రండి, మనం ఈ సంకల్పం తీసుకుందాం. ఏఐని గ్లోబల్ కామన్ అభివృద్ధి చేయబడుతుంది. మిత్రులారా, నేడు ఒక అతి పెద్ద ఆవశ్యకత ఉంది. ప్రపంచ ప్రమాణాలను రూపొందించడం కూడా అంతే ముఖ్యం. మనం ఏమి తింటున్నామో మనకు తెలిసినట్లే మనం ఏమి చేస్తున్నామో మనకు స్పష్టంగా తెలియాలి. అదేవిధంగా డిజిటల్ ప్రపంచంలోని కంటెంట్ కూడా ప్రామాణికత స్థాయిలో ఉండాలి. ఇది తప్పకుండా జరగాలి. ప్రజలకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి ఏది అసలైనది, ఏది ఏఐ ద్వారా సృష్టించబడినది.
ఏఐ వివిధ రకాల చిత్రాలను మరియు వీడియోలను సృష్టిస్తున్న కొద్దీ పరిశ్రమలో కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి మరియు మరింత స్పష్టమైన వనరులు అందుబాటులోకి వస్తున్నాయి. ప్రమాణాల అవసరాల ఆవశ్యకత వేగంగా పెరుగుతోంది, నిరంతరం వృద్ధి చెందుతోంది. సాంకేతికపై విశ్వాసం మొదటి నుండి ఏర్పడడం చాలా అవసరం. ఇది అంతర్లీనంగా ఉండాలి. మిత్రులారా, మనం పిల్లల భద్రత పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. పాఠశాల సిలబస్ క్యూరేట్ చేయబడినట్లుగా అదేవిధంగా ఏఐ అనేది ఒక సాంకేతికత. ఇది పిల్లలకు సురక్షితంగా ఉండాలి మరియు కుటుంబ మార్గదర్శకత్వంలో నడవాలి. మిత్రులారా, నేడు ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారు. ప్రపంచంలో కొంతమంది ప్రజలకు సమస్యలు ఉంటాయి. వారు ఎల్లప్పుడూ అలాంటి విషయాలనే మాట్లాడుతారు. ఏఐలో భవిష్యత్తును చూసే అలాంటి వ్యక్తులు మరియు మిత్రులారా, నేను బాధ్యతతో చెబుతున్నాను, గర్వంగా చెబుతున్నాను, మనకు భయం లేదు. భారతదేశానికి ఏఐలో భవిష్యత్తు కనిపిస్తుంది. మనకు ఉంది. ఇక్కడ టాలెంట్ కూడా ఉంది, సామర్థ్యం కూడా ఉంది, పాలసీ స్పష్టత కూడా ఉంది. మరియు నాకు ఇది తెలియజేయడానికి సంతోషంగా ఉంది. ఈ సమ్మిట్లో భారతీయ కంపెనీలు తమ ఏఐ మోడల్స్ మరియు యాప్లను మేము వీటిని ప్రారంభించాము. ఈ నమూనాలు మన యువత ప్రతిభను ప్రదర్శిస్తాయి మరియు భారతదేశం అందిస్తున్న పరిష్కారాల యొక్క లోతును మరియు వైవిధ్యాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. ఈ లక్ష్యం సాధ్యమవుతుంది. భారతదేశం సెమీకండక్టర్ మరియు చిప్ మేకింగ్ నుండి క్వాంటమ్ కంప్యూటింగ్ వరకు ఒక స్థితిస్థాపక పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తోంది. సురక్షిత డేటా సెంటర్లు, బలమైన IT backbone మరియు డైనమిక్ స్టార్టప్ ఎకోసిస్టమ్ దీనిలో కీలకమైన భాగాలు.
భారత్ అఫోర్డబుల్, స్కేలబుల్ మరియు సురక్షిత ఏఐ సొల్యూషన్స్కు సహజ సిద్ధమైన కేంద్రంగా మారుతోంది. మన దేశానికి ఉన్న ప్రత్యేకతలలో గొప్ప వైవిధ్యం ఉంది, జనాభా బలం ఉంది మరియు ప్రజాస్వామ్యం కూడా ఉంది. ఏఐ మోడల్స్ ఏవైతే బాహ్యంగా విజయం సాధిస్తాయో అవి ప్రపంచవ్యాప్తంగా డిప్లాయ్ చేయబడతాయి. ఇది సాధ్యమే. అందువల్ల నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇండియా ఫలితాలను అందిస్తుంది. భారతదేశ గౌరవనీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ దూరదృష్టి గల నాయకుడు. ఆయన పోటీతత్వం పెరగాలని, అది ప్రారంభం కావాలని ఆకాంక్షిస్తారు. ప్రతి పౌరుడిని భాగస్వామ్యం చేయాలి, ఎవరిని వెనుకడకుండా చూడాలని ఆయన దృష్టి, ఆయన దార్శనికతను ప్రతిబింబిస్తుంది. గౌరవనీయులైన ప్రధానమంత్రి ప్రసంగం సమర్పించబడి Artificial Intelligence ద్వారా సైన్ లాంగ్వేజ్లో ప్రత్యక్ష ప్రసారం చేయబడింది. ఇది ప్రాప్యతమైన సమ్మిళితత్వం వైపు ఒక ముఖ్యమైన అడుగును సూచిస్తుంది. వారి గౌరవనీయమైన హాజరుకు కృతజ్ఞతలు. మాతో చేరిన మీ అందరికీ ధన్యవాదాలు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, భారతదేశం యొక్క దృక్పథము ఏఐలో భారతదేశం యొక్క అభివృద్ధి ప్రయాణం గ్లోబల్ సౌత్ కోసం ఏఐ అభివృద్ధిపై దృష్టి సారించింది. ఏఐ యొక్క పరిమిత యాజమాన్యం నుండి సమిత భాగస్వామ్యం వైపు సాగడమే ఏఐ పట్ల భారతదేశం యొక్క విధానం. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ ఉనికి మా